అన్యాయాలు అక్రమాలు చేస్తూ ప్రశ్నించిన బాధితుల మీదే తప్పుడు కేసులు పెట్టి వేధించిన వైసీపీ నాయకులు, వారికి సహకరించిన ఆనాటి అధికారులు నేడు ప్రజల ముందు చరిత్రహీనులుగా మిగిలిపోయారని, ప్రజల శాంతియుత జీవనానికి భగ్నం కలిగిస్తూ శాంతి భద్రతల విషయంలో ఎవరైనా ఆటంకం కలిగిస్తే ఉపేక్షించవద్దని పోలీస్ అధికారులకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల పెదవేగి సర్కిల్ నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు చేపట్టిన కె వెంకటేశ్వరరావు శనివారం ఉదయం దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించారు. అనంతరం పలువురు కూటమి నాయకులు, అధికారులు, ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను సాల్వాతో సత్కరించి పుష్పగుచ్చాలు అందించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా సత్వరమే వాటిని పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ గత వైసీపీ ఐదేళ్ల పాలనలో దెందులూరు నియోజకవర్గంలో యథేచ్ఛగా వైసీపీ నాయకులు అన్యాయాలు, అక్రమాలు, దాడులు చేస్తూ ప్రశ్నించినందుకు ఎంతోమంది బాధితుల మీదే తిరిగి తప్పుడు కేసులు పెట్టి వేధించారని, అటువంటి రాక్షస నాయకులకు ప్రజలు తమ ఓటు ద్వారా బుద్ధి చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, లావేటి శ్రీనివాస్, బొప్పన సుధా, నంబూరి నాగరాజు, పార్టీ నాయకులు తాతా సత్యనారాయణ సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అప్పుడు తర్వాత విరి విరిగా విరికాపు రాయలా రాయిపోవడం వల్ల మాకు కనీసం మాకు ఆధారం ఏం లేదు. వ్యవసాయం అంతా కూలీ నాలి అంతా ఎకరం ఎకరం.
ఉన్నటువంటి ఈ ఊడ్చినటువంటి వాళ్ళే అన్నీ ఈ క్రాప్ నమోదు చేయలేదట. ఇప్పుడు వీళ్ళది డ్యామేజ్లో రాసి వీళ్ళకి కూడా పంట నష్టపరిహారం ఇప్పించండి. బిందీసా ఎన్నో తారీఖు ఏంటిది? నేను కానీ మా
కొన్ని ప్రతిపాదనలు కొన్ని ప్రతిపాదనలు తయారు చేశారు sir. Sub plan sir, S C S T sub plan నిధులు ఉంటాయి కదా.
కాగితాలు మొన్న వినాయకుడి సంఘం వెరిఫికేషన్ అప్పుడు అందించాము.
ఇస్తారు ఇస్తారు సార్.
మా ఆయన గారు ఆపుకొచ్చింది సార్ మమ్మల్ని. ఆయన నంబర్గా నిలబడ్డాడు.
మీకు మెసేజ్ వచ్చిందా?
ఏం లేదు, రాలేదు సార్.
వచ్చిందని నేను ఆధార్ కార్డు. మీ పేరు దేవప్రకాష్ గారా? ఏంటి గోదావరి కెనాల్కి నీళ్ళు రావట్లేదని మళ్ళీ గొడవ పెడతారు వాళ్ళు?
రాలేదు సార్.
లే- లేదని అంటే మీరు ఆ పోలవరం పంపు వదిలి దాంట్లో నుంచి కాసిన నీళ్ళు తీయండి. లేకపోతే మీ- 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 మీరు పోలవరం
వాళ్ళు కూడా మన పార్టీ వాళ్ళేనా అంటే నేను చెప్పిన మాట.
ఇటు తప్పుకోండి అమ్మ. జాగ్రత్త చేయండి మూడేళ్ళు.